ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్స్కి చిలకడ దుంపలు ఉడికించుకుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న శివరాత్రి రోజు కేజీన్నర తెస్తే కొన్ని ఉడకబెట్టాము, కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఇప్పుడు ఉడికేస్తున్నాను. ఏంటక్కో చిలకడ దుంపలు ఇంత తోడి కడుగుతున్నావా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చిలకడ దుంపలు అంటే చాలా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మట్టి ఇసుక అందు ఉంటుంది. ఇవి చాలా నీట్గా కడిగి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటాయి. ఇదిగోండి, నీట్గా కడిగాము చిలకడ దుంపలు. ఈ చిలకడ దుంపల గురించి నేను చిన్న స్వీట్ మెమొరీ చెప్తాను ఫ్రెండ్స్, వినండి ఫ్రెండ్స్. ఇవన్నీ నీట్గా తెల్లగా కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్. నా చిన్నప్పుడు అయితే ఈ చిలకడ దుంపలు ఊర్లోకి వస్తాయి ఫ్రెండ్స్, ఎడ్ల బండి మీద వచ్చినప్పుడు అప్పుడు మా జయ కొనుక్కుండేది. అంటే అప్పుడు చిరుధాన్యాలకి ఇస్తారు ఫ్రెండ్స్, జొన్నలు, రాగులు, సొద్దలకి, వడ్లకి అందు మాకు వడ్లు పండేటివి అప్పుడు. అంటే చిన్న సం సంచులకి కావులకి అలా ఎత్తి పెడతారు కదా నిలువ, అప్పుడు ఆ వడ్లు వేసి కొనుక్కుంటారు ఫ్రెండ్స్ చిలకడ దుంపలు. అంటే అప్పుడు రోజులలో మూడు పళ్ళు ఇస్తే ఒక రెండు కేజీలు అలా ఇస్తారు చిలకడ దుంపలు. ఇదిగోండి, నీట్గా చిలకడ దుంపలు కడిగాం కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లమైనా చక్కెర అయినా వేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అప్పటి రోజులలో అయితే నీట్గా కడిగినా కానీ పంచదార బెల్లము ఏమి వేయకుండా ఉడికిస్తారు, ఎందుకంటే అప్పుడు చాలా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చిలకడ దుంపలు అంత స్వీట్గా అనిపించవు. ఇదంతా మట్టి ఏమి కాదు ఫ్రెండ్స్, అంటే వాళ్ళు మార్కెట్ తెచ్చేటప్పుడు బస్తాలలో అన్నీ ఇలా గీసుకున్నది అంతే. నీట్గా క్లీన్ చేసాం ఫ్రెండ్స్. అప్పుడు ఇవి వచ్చేది సీజన్ ఎండల కాలం కదా ఫ్రెండ్స్. ఇవిగోండి ఫ్రెండ్స్, రెండు గంటలు చక్కెర వేస్తున్నాను, రెండు గంటలు పంచదార వేసి ఉడికించుకుందాం, ఎందుకంటే తీయగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం చిలకడ దుంపల కింద. ఈ చిలకడ దుంపలు అయితే మా చిన్నప్పుడు ఎడ్ల బండిలో తీసుకొస్తారు ఫ్రెండ్స్. అప్పుడు ఆ ఎడ్ల బండి అనేసేది అది రా రామాలయం దగ్గర ఆపుతారు ఫ్రెండ్స్. ఆపి ఆయన వచ్చేసి అంతలక్క అరుస్తాడు చిలకడ దుంపలు అని. అప్పుడు ఊర్లో అందరూ వెళ్ళి ఒకరు వెళ్ళి అడిగేసి వస్తారు, ఏమని, డబ్బులకి ఇస్తారా గింజలకి ఇస్తారా అని. ఆయన గింజలకి ఇస్తామండి అని చెప్తారు. అంటే ఏం గింజలు అని అడుగుతారు ఫస్ట్. చిరుధాన్యాలకి అంటే వడ్లు, సొద్దలు, జొన్నలు వాటికి ఇస్తారు. మా జయనాన్న అయితే ఇంకా ఆ మాకు వడ్లు పండుతాయి కాబట్టి వడ్లు వేసి మా జయకి ఇచ్చి పంపిస్తాడు ఫ్రెండ్స్. మూడు పళ్ళు అంటే మూడు పళ్ళు అంటే మూడు కేజీలు, మూడు కేజీలకు వచ్చేసి రెండు కేజీలు అట్టిస్తారు ఫ్రెండ్స్. అవి తీసుకొచ్చి చూద్దాము.
కొద్దిగా ఉడుకుబట్టాయి ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలి. ఉడికినాయి, కొద్దిగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇంకా ఇవి అలా గింజలకి ఇస్తారు ఫ్రెండ్స్, చిరుధాన్యాలకు అలా ఇస్తారు. వడ్లు తీసుకెళ్ళి వడ్లేసి తీసుకొస్తుంది ఫ్రెండ్స్ మా జయ అయితే. ఇక్కడే చూడండి ఎంత నవ్వొచ్చిద్దో. మా జయనాన్నైతే మా జయ అవి చిలకడ దుంపలన్నీ పెద్ద గిన్నెలేసి క్లీన్ చేస్తుంటది. మా జయనాన్నైతే ఎంత తోడి కడుగుతావే వాటిని, ఏమైనా చేపలా తెల్లగా రావడానికి, బెనబెన ఉడికించు, పిల్లలు స్కూల్ బడి నుంచి ఇంటికి వస్తారు అని చెప్తాడు ఫ్రెండ్స్. అంటే మా జయ ఏమనిద్ది అయితే తినేటి నీట్గా క్లీన్ చేయొద్దా, అట్నే ఉడికించుకొని తింటారా అని అనిద్ది ఫ్రెండ్స్. అంటే మాకు ఇవన్నీ ఎలా అంటే మాది కొద్దిగా పల్లెటూరు ఫ్రెండ్స్, అంటే ఊర్లలోకి వస్తాయి కదా, అందుకనేసి అప్పుడు చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇవన్నీ అలా అని ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే పెళ్ళయ్యాక మా వారికి జాబ్ కాబట్టి మేము టౌన్కి వచ్చాము. సిటీలో ఉండడం వల్ల ఇప్పుడు సిటీలో కూడా చిలకడ దుంపలు ఎడ్ల బండిలోనే తెస్తున్నారు ఫ్రెండ్స్. మొన్న శివరాత్రికి కూడా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చిలకడ దుంపలు ఉడికినాయేమో చూద్దాం. ఉడికినాయి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇంక ఇలా ఉడికినప్పుడు తీసేయడమే ఫ్రెండ్స్. మేము ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఉడి ఉడికించేసి పెట్టిద్ది మా జయ అయితే. మేము అవి తింటాం ఫ్రెండ్స్. తినేసి నాలుగున్నరకి అలా స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక మా ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్ళి తలా కొద్దిగా ఇస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే మేము ఆడుకుంటాం కదా పిల్లలము, ఇదిగో నీకు కొంచెం నీకు కొంచెం అని ఇచ్చేస్తా. కానీ అప్పటి రోజులే బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ చిలకడ దుంపలు మా ఇంట్లో మా చిన్న అబ్బాయికి, నాకి, మా బావకి అందు ఇష్టం ఫ్రెండ్స్. మొన్న శివరాత్రికి కూడా చేసి పెట్టింటే బాగా ఇష్టం. నా పెళ్ళైన కొత్తలో మా ఆయనకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిండే, ఉడికించి పెట్టింటి ఫ్రెండ్స్. శివయ్యకు పెడతారంట శివరాత్రి నుంచి. ఇవి సీజన్ ఫుడ్ ఫ్రెండ్స్ ఈ చిలకడ దుంపలు. పల్లెటూర్లలో అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అందరు కలిసి కొనుక్కుంటారు, రావదిన కొనుక్కుందాం వెళ్దాం రండి అని మాట్లాడుకొని అన్నీ ఒకసారే కొనుక్కుంటారు. ఏవైనా కానీ పండ్లు వచ్చినా ఇలా చిలకడ దుంపలు. కానీ మా సైడ్ అయితే దెంచుగడ్డలు అంటారు ఫ్రెండ్స్, ఇక్కడ చిలకడ దుంపలు అంటారు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది పిల్లలకైనా పెద్దలకైనా చిలకడ దుంపలు తింటే ఫ్రెండ్స్. ఇవిగోండి ప్లేట్లోకి తీసుకున్నాము. వీటిని ఇలా తొక్క మొత్తం ఇలా తీసేసి తింటారు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అబ్బా.
అప్పటి రోజులలో ఏంటంటే కట్టెల పొయ్యి మీద ఉడికిస్తారు, కొన్ని పొయ్యిలో కూడా వేస్తారు ఫ్రెండ్స్, ఉడుకుతాయి ఆ అగ్గికి బాగా ఉడి పొయ్యిలో వేసి ఉడికించినవి టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ నీళ్ళల్లో కన్నా. కానీ అప్పటి రోజులు చిలకడ దుంపలు అయితే చాలా తీయగా ఉంటాయి. ఈ బెల్లము చక్కెర ఇవన్నీ ఏమి వేయరు ఫ్రెండ్స్, ఉట్టిగా ఉడికిస్తారు. ఇలా తొక్క తీసేసి మా జయ అయితే ఇలా తినిపిస్తుంది ఫ్రెండ్స్. అన్ని తీసేది తినిపించి ఇంకా కొన్ని ఉంటాయి నేను తీసుకుని మా ఫ్రెండ్స్కి ఇచ్చాను ఫ్రెండ్స్ ఆడుకునేటప్పుడు. మా అన్నకి ఇస్తే ఈ ఉల్రగడ్డలు ఎవరు తింటారు, మీరే తినండి, నాకు రెండు రూపాయలు డబ్బులు ఇవ్వండి, కొట్టు పోయి కొనుక్కొచ్చుకుంటా అంటాడు ఫ్రెండ్స్ మా అన్న అయితే. మా జయ అయితే మా అన్నకి బంగపోయి పెట్టిద్ది ఫ్రెండ్స్, తిన్నాయినా తిన్నాయినా అని, మంచిది ఆరోగ్యానికి అని చెప్పిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అబ్బా. అట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్.